డియర్ ఫ్రెండ్స్, మనం కోరుకున్న కోరికలు నిజంగా మేనిఫెస్ట్ ఎలా అవుతాయి? చాలా మందికి త్వరగా జరిగిపోతున్నాయి, చాలా మందికి సంవత్సరాలు అయినా జరగట్లేదు. కారణం ఏంటి? లోపల అంతరాత్మకి అనుమానము, బాధ, భయం, ఇది అవుతుందా, సందేహాల పుట్ట లోపల వ్యక్తం చేస్తూ ఉంటారు చాలా మంది. కొందరు ఒక FOCUS అనేది చాలా బాగా పెడతారు. అది ఎలా? కొందరికి ఎందుకు ఫాస్ట్ గా అవుతున్నాయి, కొందరికి ఎందుకు లేట్ అవుతుంది? ఈ కారణాలన్నీ మీకు వివరాలతో తెలియజేస్తాను. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, హైదరాబాద్ లో నవంబర్ తొమ్మిదో తారీఖు సండే మనం most advanced business class conduct చేస్తున్నాం. గొప్ప వాళ్ళం అవ్వాలి, అప్పుల నుంచి బయటపడాలి, కోరుకున్న అతిపెద్ద కంపెనీలో మనకి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్మెంట్ కానీ లక్షల్లో జీతాలతో వచ్చేలాగా కోట్లలో కూడా కోరుకోవచ్చు. ఆ గట్స్ మనకు ఉండాలి. అది ఎలా సాధ్యం? ఒక బిజినెస్ పెట్టడానికి డబ్బు లేదు. అలా సాధారణ స్థాయి నుంచి లక్షల కోట్లకి ఎదిగింది ఎవరు? అనంత విశ్వశక్తిని నమ్ముకుని ప్రముఖ కోటీశ్వర్లుగా ప్రపంచంలో ఎదుగుతున్న అనేక కోటీశ్వర్లు అందరూ కూడా విశ్వశక్తి ఆశీస్సులతోని రాజకీయ పదవుల్లో గాని, సైంటిస్టులుగా గాని, బిజినెస్ మెన్లుగా గాని, యాక్టర్లుగా గాని అన్ని రకాలుగా ఎదగటానికి కారణం అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్. ఆ కోరికను విశ్వంలోకి ఎలా పంపించాలి? ఈ బిజినెస్ క్లాస్ లో మోస్ట్ అడ్వాన్స్డ్ విషయాలన్నీ కూడా తెలుసుకుంటారు. సరైన వేలో మనం ఎలా కోరుకోవాలో అంత తొందరగా మనకి మిరాకిల్ జరగటానికి ఆ షార్ట్ కట్స్ ఏంటి, అద్భుతమైన అడ్వాన్స్డ్ విజువలైజేషన్స్ ఏంటి, క్రియేషన్ బుక్లు రాసుకోవటం కానీ, మనీ మెడిటేషన్ కానీ, హోపోనోపోనో అడ్వాన్స్డ్ ఆ యొక్క ప్రేయర్ డీటెయిల్స్ కానీ, ఒక్కొక్కరితో మాట్లాడి విడిగా మనం వాళ్ళ సమస్యలు తెలుసుకుని రెమెడీస్ ఇవ్వటమే కానీ, నెగిటివ్స్ పోవడానికి హీలింగ్ ప్రేయర్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు నవంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్ లో జరిగే ఈ కోటీశ్వర్ల బిజినెస్ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం నవంబర్ పదహారో తారీఖున విజయవాడలో ఆ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. విజయవాడలో సరౌండింగ్ లో ఉన్నవాడు ఈ బిజినెస్ క్లాస్ కి నవంబర్ పదహారో తారీఖు సండే విజయవాడలో మీరు ఈ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం విజువలైజేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు పర్సనల్ క్లాసులు కానీ, ఇంకా బిజినెస్ మ్యాన్లుగా, బిజినెస్ ఉమెన్లుగా ఎదగటానికి బిజినెస్ క్లాసులు కానీ దేనికైనా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవచ్చు. ఏ కోరికైనా, ఏ సమస్య అయినా సరే ఈ విశ్వశక్తి ఆశీస్సులతో ఈ సైన్స్ ప్రకారం అది వర్కౌట్ అవుతుంది.
సబ్జెక్ట్లోకి వెళితే మనకు కావలసిన వాటిని FOCUS చేసి ఆ కోరికను విశ్వంలోకి ఎలా విడుదల చేయాలి. కోరిక లేకపోతే మనిషి మరణిస్తాడు, జీవితం మీద ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పడం జరిగింది ఒక వీడియోలో. నిజమే. ఎందుకని? రేపటి భవిష్యత్తు మీద ఆశ లేదనుకోండి, ఇంకా లోపల ఏమవుతుంది? నిరాశ మొదలవుతుంది, వైరాగ్యం వచ్చేస్తుంది. వైరాగ్యం ఉన్నప్పుడు, కోరికలే లేనప్పుడు జీవితం మీద ఆశ అనేది మాయమైపోతుంది. అప్పుడు లోపల అసంతృప్తి స్టార్ట్ అవుతుంది. ఈ ప్రపంచంలో జీవించటానికి కావలసిన వాటిని మనం కోరుకోవటంలో తప్పు లేదు. వేరే వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవటం తప్పు. అధిక వడ్డీలు ఇచ్చి వాళ్ళ ఆస్తులు కాజేయటం తప్పు. దొంగతనం చేయటం తప్పు. మోసం చేయటం తప్పు. మోసపు మాటలతో వాడి లాక్కోవటం తప్పు. మీకు మీరుగా మీ అంతరాత్మ ప్రకారం ఈ ప్రపంచంలోకి ఆ కోరికలను పంపించి వాటిని కోరుకోవటం ఎలాంటి తప్పు కాదు. ఎన్ని లక్షల కోట్లకైనా ఒక బిల్గేట్ లాగా, ఒక వారెన్ బఫెట్ లాగా, ఒక అమెజాన్ జూబర్గ్ లాగా ఎంత గొప్ప కోటీశ్వరులైనా అయ్యే హక్కు మీకుంది, మనకుంది అని విశ్వశక్తి తెలియచేస్తుంది. ఇలా సాధారణమైన జీవితం జీవించి సరిపెట్టేసుకుని ఇలాగే బతికితే సరిపోద్ది అనుకున్నప్పుడు అది దానివల్ల ఉపయోగం కూడా ఏమీ లేదు అని రాయబడి ఉంది. అంటే నా వరకు నేను తిని, నా వరకు నేను కాళ్ళు జాపుకుని పడుకుని ఆ ఒక రూమ్ లో, అది ఒక సన్యాసి జీవితం అవుతుంది. సన్యాసి జీవితం ఇతరులకి మార్గదర్శకంగా కూడా ఉంటుంది, కానీ ఈ జీవితం ఎలాంటి ప్రయోజనం లేదు. నువ్వే తిని తాగి పడుకుని నీ వల్ల ఈ ప్రపంచానికి గాని పక్క వాళ్ళకి గాని ఎవరికి గాని మేలు జరగనప్పుడు ఆ జీవితం వ్యర్థమని రాయబడి ఉంది. ఇక్కడ మనం జన్మించామంటే భూమి మీద మన వరకు తినేసి తాగేసి పడుకొని ఆ జీవితాన్ని గడిపేస్తే ఒక జంతువుకి అలాంటి మనిషికి తేడా ఏమీ లేదు. దానివల్ల అసలు ఆ జీవితం కూడా వృధా అని రాయబడు. అంటే నీ వల్ల ఏదో ఒక మేలు జరగనప్పుడు ఈ ప్రపంచానికి ఎవరికి ఉపయోగపడనప్పుడు ఆ జీవితం వృధా అని రాయబడింది. అంటే ఒక జ్ఞానం కలిగిన వ్యక్తి మనం, మనిషికి జ్ఞానం మాత్రం ఇవ్వబడింది, వేరే దేనికి కూడా జ్ఞానం ఇవ్వలేదు. ఆ జ్ఞానాన్ని నీతో పాటు అనేక మందికి ప్రపంచానికి ఉపయోగపడే ఒక సైంటిస్ట్ గానా, ఒక రాజకీయ నాయకుడు గానా, ఒక బిజినెస్ మ్యాన్ గానా, ఒక యాక్టర్ గానా, ఒక డాక్టర్ గానా, ఒక సెలబ్రిటీ గానా ఆ సేవ ఆ సేవ అనే కోరిక ప్రపంచంలోకి వెళ్ళాలి. నీ వల్ల అనేక మందికి ఏదో ఒక రకంగా సేవలు అందినప్పుడు ఆ ఆ జన్మ విలువైంది అని రాయబడింది. అంటే చూడండి, గొప్ప గొప్ప వాళ్ళంతా చూడండి ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు. అలాంటి జీవితాన్ని కోరుకో, ఎందుకని నీకు ఆ హక్కు ఉంది. ఆ కోరిక మీద ధ్యాస విపరీతంగా ఉండాలి. మనం ఏం చేస్తుంటాం? పనికిరాని వాటి మీద ధ్యాస పెడతాం. పనికిరానివి అంటే ఏంటి సార్ అని అంటుంటారు. అంటే ఊరికే టైం వేస్ట్ మాట్లాడుకోవటం, వేరే ఎవరి గురించి మాట్లాడుతూ చర్చలు చేయటం, జడ్జి చేయటం, అకారణంగా ఒక వ్యక్తి మీద నిందలు వేస్తూ ఆ పనికిరాని సంభాషణలు, వాళ్ళిట్లా వీళ్ళిట్లా, లేకపోతే ఎవరైనా బాగుపడుతున్నప్పుడు చూసి కుళ్ళుకోవటం, ఏడవటం, సంభాషణలు లేని వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ విమర్శలు చేయటం, వేరే కుటుంబాల గురించి వీళ్ళు జడ్జి చేయటం, విమర్శలు చేయటం, ఇవన్నీ ఎన్నుకుంటున్నప్పుడు వీళ్ళ జీవితాల్లో ఆ విమర్శలు జడ్జి చేయటాలే వస్తాయి. వీరిని కూడా ఒకరోజు పెద్ద ఎత్తున జడ్జి చేసే పరిస్థితులను ఎదుర్కొంటారు అని రాయబడింది. మనం ఏం చేస్తామో అది మనం పొందుతాం. ఒకరి మీద నిందలు వేసినప్పుడు నీ మీద కూడా నిందలు పడతాయి. మనం ఎవరు జడ్జి చేయటానికి? మనం కోరికలను పంపించి జీవితాన్ని అత్యద్భుతంగా ఉంచటానికి ఆ అద్భుతమైనటువంటి ఆ విజయపదమైన జీవితాన్ని కోరుకోవాలి. నేను ఆ కంపెనీకి ఓనర్గా ఉంటాను, ఈ యొక్క జీవిస్తున్న కాలనీలో అందరికంటే గొప్ప స్థాయిలో ఉంటాను, ఆరోగ్యంగా ఉంటాను, అందంగా ఉంటాను, ఇతరులకి ఇన్స్పిరేషన్ గా ఉంటాను అని దీని మీద ధ్యాస పెడితే నువ్వు అది పొందుతావు కదా. ఒక వ్యక్తి గురించి ఒక సినిమానో లేకపోతే ఏదో ఆ కాలనీలో జరిగిన సంభాషణలో ఒక వ్యక్తి మీద అకారణంగా మనం మాట్లాడేస్తూ ఉంటాం. వాడు తెలుసో తెలియకో తప్పు చేసి ఉండొచ్చు, కాదని ఎవరు అంటలే. కానీ మన టైం వేస్ట్ చేసుకునే విధానం చూడండి. మనకేం కావాలో కోరికల మీద ధ్యాస పెట్టకుండా ఆ ఊర్లో లేకపోతే పక్కింటి వాళ్ళ ఏం జరుగుతుందో, ఎదుటి వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో అనవసరమైన సంభాషణలు టైం వేస్ట్ చేసేస్తుంటాం. ఆ టైం ఏమవుతుంది? మన జీవితంలోకి అనవసరమైనటువంటి వ్యర్థపు వృధా, ఎందుకు పనికిరాని ఆ జీవితం వస్తుంది. అప్పుడు మనం మళ్ళీ రోధిస్తుంటాం, ఏమని? చూడండి నాకు అక్కర్లేని వస్తున్నాయి, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుందో, వాళ్ళలాగా నేను ఎప్పుడు అవుతానో, వాళ్ళలాగా అన్ని కోట్లు పెట్టి ఇల్లు ఎప్పుడు కడతానో, వాళ్ళలాగా ఆ కారు ఎప్పుడు కొంటానో అంటూ పెదవి విరుస్తూ ఉంటాం. ఎప్పటికీ ఆ కోరికలు నెరవేరవు. ఎందుకని? రోజును మొత్తం వృధా సంభాషణతో పనికిరాని వాళ్ళతో కూర్చుని కబుర్లు చెప్తూ వేరే వాళ్ళ మీద నిందలేస్తూ టయాన్ని వేస్ట్ చేస్తూ దిగులు పడుతూ లేకపోతే ఏడుస్తూ అక్కర్లేని నెగిటివ్ని కోరుకుంటూ ఆకర్షిస్తున్నాం. మళ్ళా అక్కర్లేనియే కొండలాగా వస్తుంటే మళ్ళా ఏడుస్తున్నాం, నాకు వద్దనే వస్తున్నాయి. వద్దనే కదా నువ్వు మాట్లాడావు, ఆకర్షించావు, భయపడ్డావు. ఇది వేస్ట్ సంభాషణ. అందుకనే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఒక గురువు ద్వారా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో ఎలాంటి తప్పులు చేయకూడదో, ఎలాంటి ఆలోచనలు ఆలోచించకూడదో, ఎలాంటి ఆలోచనలు ఆలోచించాలో, మనకు కావాల్సిన పొందాలంటే మన మైండ్ పాజిటివ్ గా ఎలా మారిపోవాలో ఫోకస్డ్ గా దాని మీదే ధ్యాస పెట్టి ఆ ప్రాణం పెట్టేసినప్పుడు ఆ కోరిక నీ కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతుందని రాయబడి ఉంది. ఉదాహరణకి రోండా బర్న్ అనే ఆవిడ సీక్రెట్ సినిమా, సీక్రెట్ బుక్ తీసిన రాసినటువంటి ఆమె లండన్ వీధుల్లో వెళ్తున్నప్పుడు ఒక పెద్ద షోరూమ్ లో తనకి రెడ్ స్కర్ట్ కనిపించింది. తనకి అది చాలా బాగా నచ్చింది. వెళ్ళేసి అడగటం జరిగింది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, చాలా కాస్ట్ ఉంది అప్పుడు.
తన దగ్గర అంత బడ్జెట్ లేదు, కానీ కోరిక దాని మీద ధ్యాస పడింది. దాన్ని పట్టుకుని ఆ క్లాత్ ఫీల్ అయింది, తను వేసుకున్నట్టుగా చాలా ప్రేమతో thank you చెప్పేసి ఆ షోరూమ్ వాళ్ళకి వచ్చేసింది. మనసులో అది రన్ అవుతా ఉంది. అది వేసుకుని కారులో తను వెళ్తున్నట్టు, వేరే చుట్టాలు ఫ్రెండ్స్ అందరు చూసి చాలా బాగుందని అప్రిషియేట్ చేసినట్టు ఆ ఫీల్ ని ప్రేమతో నింపేసింది. కరెక్ట్ గా వన్ వీక్ అయిన తర్వాత ఆస్ట్రేలియాలో మరొక షాపింగ్ గుండా వెళ్తున్నప్పుడు ఆ ఒక్క పీసే తిన సైజే చాలా తక్కువ డిస్కౌంట్ తో తను కొనగలిగిన స్టేజ్ కి దిగిపోయి ఆ ప్రైస్ అక్కడ పెట్టబడింది. ఆ మిర్రర్స్ లో చూసి వెంటనే వెళ్ళి అది అడగటం జరిగింది. ఒకే పీస్ ఉంది మేడం, లాస్ట్ కదా అని చెప్పాం, చాలా లీస్ట్ ప్రైస్, తక్కువ ప్రైస్ పెట్టామని చెప్పి తనకి ఇవ్వటం జరిగింది. అంటే విశ్వశక్తి మన కోరికల్ని ఎలా నెరవేరుస్తుందో చూడండి. కోరిక పట్ల విపరీతమైన కాంక్ష పెట్టాలి. ఆమె ఏం చేసింది, ఆ కారులో కూర్చుని వెళ్తున్నట్టు ఆ డ్రెస్ వేసుకుంటే ఆ చుట్టాలు ఫ్రెండ్స్ అందరు కూడా సూపర్ గా ఉందని ప్రశంసలు కురిపించినట్టు తను మురిసిపోతూ ఆ అనుభూతిని, ఆ క్లాత్ ని తను ఎంజాయ్ చేస్తూ వేసుకున్నట్టుగా రియల్ గా ఆ కోరికని మనసు పెట్టింది. అది నిజమైంది. ఇక్కడ మన జీవితాల్లో కూడా మనకు కావలసినటువంటి ఆరోగ్యం పట్ల, శరీర సౌందర్యం పట్ల, మనకు కావాల్సిన ఇల్లు పట్ల, గోల్డ్ పట్ల, మంచి జాబ్ పట్ల, బిజినెస్ పట్ల, గొప్ప పేరు ప్రఖ్యాతులతో జీవిస్తున్న వాటి పట్ల ధ్యాస పెడితే అదే వస్తుంది. మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోకపోవటం ద్వారా, ఆకర్షణ సిద్ధాంతం ఏది కోరుకుంటే ఏది ఆకర్షిస్తే అది వస్తుందని సంగతి తెలియకపోవటం ద్వారా ఎన్నాళ్ల నుంచో చిన్నప్పటి నుంచి ఈ నెగటివ్ అనే కొండని పనికిరాని వాళ్ళతో మాట్లాడుతూ, పనికిరాని వాటిని ఆకర్షిస్తూ, మనమే తప్పులు చేస్తూ, మళ్ళా మనమే ఏడుస్తూ బాధపడుతూ నా జీవితం ఇట్లా అయిపోయింది ఏంటని చెప్పి రోధిస్తూ ఉంటారు. కారణం గురువు లేకపోవటం, సబ్జెక్ట్ తెలియకపోవటం. ఎక్కువగా కోట్ల మందికి సబ్జెక్ట్ తెలియకపోవటం ప్రధాన కారణం. ఆరోగ్యం పాడైపోవటం కారణం, వ్యాధులు చుట్టుముట్టడం గాని, భయాన్ని చుట్టుముట్టి మరణించటం గాని అన్నిటికీ మనమే కారణం. మన అంతరాత్మకి ఏం చూపిస్తున్నామో అది తీసుకొస్తుంది. మీకు ఏం కావాలో ఆ జాబు పట్ల మీ టాలెంట్ ని ప్రదర్శించండి. ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. మీరు కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళారా, దాని అంతు చూడాలి. అలా మీరు పాజిటివ్ ఎనర్జీతో మీ అంతరాత్మకి ఆ జాబ్ నాకు వచ్చేలా నువ్వు చేసావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ ముందు నుంచే కనీసం పది రోజుల ముంచే కలలు కంటూ ఆ జాబ్ వచ్చేస్తే మీ లైఫ్ ఎలా ఉంటుంది దాన్ని తలుసుకుని జాబ్ వచ్చినట్టు FOCUS అంతా దాని మీద పెట్టి ఆ ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ చేసే బాస్ ని ఇంప్రెస్ చేసినట్టు అంత అద్భుతమైన టాలెంట్ మీరు ప్రదర్శించినట్లు, అది పొందినట్లు, ఆ ఉద్యోగానికి వెళ్తున్నట్లు, ఆ ఉద్యోగంలో స్ట్రెస్ లేకుండా చాలా ఈజీగా హ్యాపీగా పనిచేస్తున్నట్టు మీ కోరికని జాబ్ కోసం అలా పెట్టాలి. అలాగే నగల కోసమైతే అది ఎంత ఖరీదైనా దాన్ని భయపడకుండా దాని మీద కోరికను పెంచుకోవాలి. అలాగే గోల్డ్ లోన్ చాలా మందికి ఉంది. గోల్డ్ లోను ఇంత రేటు పెరిగిపోయిన తర్వాత తీర్చలేము, అది తీసుకురాలేమనే భయాన్ని వ్యక్తం చేస్తుంటారు. నిజంగానే అలాగే జరుగుతుంది. అది ఎంత రేటు పెరిగినా మీ గోల్డ్ లోను ఆ సంస్థకి వెళ్ళి మీరు కట్టేసినట్టు, అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ అందినట్టు భయాన్ని తీసేసి ప్రేమను నింపండి.
ఆ గోల్డ్ అంటే మీరు వేసుకుని ఎంత ఎంజాయ్ చేస్తారు, ఎంత ప్రేమిస్తారు. ఆ ప్రేమించటం మళ్ళా మీకు తిరిగి పొందినట్టు ఈజీగా కట్టేసి మీ గోల్డ్ ని మీరు చూసుకుని మురిసిపోతున్నట్టు హోపోనోపోనో ప్రేమతో చేయండి. ప్రేమని నింపండి కోరిక పట్ల. కోరిక పట్ల ప్రేమను నింపినప్పుడు ఆ కోరిక నిజమవుతుంది. మనం కొన్ని జంతువులను పెంచుకుంటాం. ఆవుని చాలా ప్రేమిస్తారు అందరూ, ఎందుకని? పాజిటివ్. ఆవంటే ఎవరికైనా ఇష్టం. చక్కగా నెమురుతారు, ప్రేమతో దాన్ని హగ్ హగ్ చేసుకుంటారు. ఆ దూడని కూడా హగ్ చేసుకున్నారు. అవి ఎంత ప్రేమగా ఉంటాయి తిరిగి యజమాని పట్ల. మనం ఒక డాగ్ని పెంచుతాం, మో చాలా ముచ్చట పడుతూ దాన్ని నీట్గా స్నానం చేపిస్తూ దానికి కావాల్సిన బిస్కెట్లు అన్ని పెడుతూ ప్రేమతో అది విశ్వాసంగా మన పట్ల ఎంత ప్రేమ చూపిస్తుందో చూడండి. ఒక మొక్కకి ప్రేమతో వాటర్ పోస్తుంటాం, అది చిగురించి పువ్వులు పోస్తుంది, కాయలు కాస్తుంది, మహావృక్షంగా మారుతుంది. ఇక్కడ ప్రేమని ఇస్తున్నా. ఒక రైతు తన పొలాన్ని ప్రేమతో పండిస్తాడు. ఓటు పోటు పట్టిన దగ్గర నుంచి వాటర్ పెట్టడం, ఎరువులు వేయటం అంటే మనం ఇస్తున్నాం ప్రేమని, అది మనకు వస్తుంది. కోరిక పట్ల ఆ ప్రేమతో ఆందోళన తీసేసి, భయాన్ని తీసేసి, నాకంత గట్స్ లేవు, తెలివితేటలు లేవనే పిచ్చి ఆలోచన తీసి పక్కన పడేసి మిమ్మల్ని మించిన వ్యక్తి మరొకరు లేరు. వేరెవరిని కాదు, మీ అంతరాత్మని మీరు ప్రేమతో నింపండి. అది తీసుకురాందంటే ఈ ప్రపంచంలో ఏది ఉండదు. మీలో అపారమైన శక్తి ఉంది. దాన్ని వదిలిపెట్టేసి ఇతరుల కోసం మీరు వాళ్ళ హెల్ప్ కోసం అక్కర్లేని వాటి చుట్టూ తిరుగుతున్నారు. డియర్ ఫ్రెండ్స్, మీలో అంతులేని శక్తి ఉంది. దాన్ని వెలికి తీయమని మీ అంతరాత్మని ప్రతి రాత్రి నిద్రపోయేట్టు అడగండి. ఆ కోరిక పట్ల అది అనుభవిస్తూ అది నెరవేరిపోయినట్లు, ఆ ఇంట్లో మీరు గృహప్రవేశం చేస్తున్నట్లు, ఆ నగలు పెట్టుకున్నట్టు, ఆ కార్ డ్రైవ్ చేస్తున్నట్టు, మీరు ఆరోగ్యంగా యంగగా ఉన్నట్లు రేపటి ప్రపంచాన్ని ఆ డ్రీమ్స్ లో నింపేసినప్పుడు ఇది కదా మీరు పెట్టాల్సింది. అక్కర్లేని సంభాషణలు, నెగటివ్ ఫ్రెండ్స్, నెగటివ్ రిలేషన్స్, అక్కర్లేని వ్యర్థపు ఆలోచనలు అన్ని తీసేసి స్థిరంగా ఒక గురువు ద్వారా నేర్చుకుని రేపటి భవిష్యత్తుని బ్యూటిఫుల్ గా తీర్చిదిద్దుకోండి. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో మీకున్న బాధలను తీరిపోయి మీ కుటుంబం అంతా కూడా డబ్బుతో, సంపదలతో, అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చాలా చక్కగా జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.